IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఏమండి ఏమండి
ఏమిటి విశాల,
ఏమండి
ఏమైంది?
ఏమండి, మన అబ్బాయి ఈ మోహిని పిశాచాల ముందు ఈ ఊళ్ళో ఉండే కంటే లక్షణంగా ఉద్యోగం చేసుకుంటూ పట్నంలోనే ఉండేవండి. ఏమంటారు?
అలాగా, అలాగే శుభం.
చూడు బుజ్జి, మీ ఆఫీసు వాళ్ళతో ఇవాళ్లే చెప్పు, రోజు పొద్దుటే మా ఊరు నుంచి వస్తాను, సాయంకాలం అయ్యేసరికి మా ఊరు వెళ్ళిపోవాలి అని.
ఆ విషయం నేను ఎప్పుడో చెప్పేశాను లేదా?
చెప్పేశారా? చూడు, పట్టణ అమ్మాయిలు చాలా దురుసుగా ఉంటారు, ప్రేమ గీమని వాళ్ళ వెంట పడకు.
ఆ విషయం నేను ఎప్పుడో చెప్పేశాను.
చెప్పేశారా?
చాలా బాగా.
చూడు బుజ్జి, కాఫీలు టీలు ఎక్కువ తాక్కే, వేళకు భోంచేయి నాయనా.
ఆ విషయం మాత్రం నేను చెప్పలేదు.
ఆహా, ఇలాంటి మంచి విషయాలు మీరెందుకు చెప్తారు?
అవన్నీ ఆడవాళ్ళు చెప్పాల్సిన విషయాలు. ఒరే బాబు, నువ్వు వెంటనే బయలుదేరు, లేకపోతే వర్జం వస్తుంది.
పద పద. కాఫీలు టీలు ఎక్కువ తాక్కే, వేళకు భోంచేయి నాయనా.
ఆ విషయం మాత్రం నేను చెప్పలేదు.
ఆహా, ఇలాంటి మంచి విషయాలు మీరెందుకు చెప్తారు?
అవన్నీ ఆడవాళ్ళు చెప్పాల్సిన విషయాలు. ఒరే బాబు, నువ్వు వెంటనే బయలుదేరు, లేకపోతే వర్జం వస్తుంది.
పద పద. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
వస్తానమ్మా, వస్తా మాయా.
అలాగే అలాగే.
చెప్పండి రా, చెప్పండి, మర్యాదగా చెప్పండి. ఎంపీ గారింటో ఉంగరం కొట్టేసింది ఎవరు?
నేను తెలియదు సార్, నాకేమీ తెలియదు. అసలు ఉంగరం అంటే అట్ట ఉంటా సార్? అయ్యో, కొట్టకండి సార్, నన్ను ఏం చేయకండి సార్, మీకు దండం పెడతాను సార్, మీ కాళ్ళు పెట్టుకుంటాను సార్, దండం పెడతాను.
ఉంగరం చంపుతా.
చూస్తున్నారుగా, నానాజీ గారితో పెట్టుకుంటే నడ్డి విరిగిపోతే జాగ్రత్త. చెప్పండి, నిజం చెప్పండి, ఎవరు తీశారు?
నేను తీసా సార్. నేను తీసాను సార్.
నేను తీసా సార్. నేను తీసా సార్.
నేను తీసా సార్.
సైలెన్స్.
ఒక్క ఉంగరాన్ని ఎంతమంది అట్ట కొట్టేశారా?
అలా కాస్త ముక్క పంచుకుందామని సార్.
అయినా అంత పెద్ద ఎంపీ గారింటో కొండంతవి ఎలికిన పట్టినట్టుగా ఆఫ్టర్ ఆల్ ఒక ఉంగరాన్ని దొంగిలిస్తారంట్రా?
అదేనండి, కనీసం అమ్మగారి వడ్డానమో అయ్యగారి మొలతాడో కొట్టుకొచ్చుంటే తల కాస్త సర్దుకునేవాళ్ళు కదరా.
హెడ్డో, నువ్వు రేగిపోతున్నావు.
తగ్గిపోతున్నాం సార్. ఓయ్ హలో, ఆహా అలాగా సార్. సార్ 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 కొంచెం ఇలా రండి సార్.
ఏంటయా?
ఎంపీ గారి ఇంట్లో ఉంగరం దొరికిందంటండి, పోలేదంటండి. కుడి చేతికి పెట్టుకోవాల్సింది ఎడం చేతికి పెట్టుకుని మర్చిపోయి రిపోర్ట్ ఇచ్చారంటండి.
అమ్మని, అసలు ఎంపీ గారి ఉంగరమే పోలేదంట్రా. మీరేమో మేం తీసాం మేము తీసామంటూ మమ్మల్ని ఫూల్స్ చేస్తారంట్రా.
రేయ్, ఈసారి అదే ఉంగరాన్ని నిజంగా కొట్టేసినా సరే ఒప్పుకోకూడదురా, మీరు దొంగలరా. కొట్టేయడం ఒప్పేసుకోవడం, కొట్టేయడం ఒప్పేసుకోవడం, ఇక అలా అయితే మాకు పనే ఉందిరా చెప్పండి.
హెడ్డు, నువ్వు రేగిపోతున్నావు.
అయ్యా తగ్గిపోతున్నాం సార్.
అసలైనా చెయ్యని నేరాన్ని చేశాము అని ఒప్పుకుంటారంట్రా తలమాసిన వెదవలారా?
ఎలాగో మీరు కొట్టి చెప్పిస్తారని దెబ్బలు తినడం ఎందుకని ముందే ఒప్పుకున్నాం సార్.
అదే నేనంటే భయం భక్తి చూపించారు కనుక బతికిపోయారు. వెళ్ళండి.
అరే లారా, మీరు రాకండి. ఎక్కడ ఏదైనా కొట్టేస్తే మాకు కవర్ చేయండి, మేమే వస్తాం.
అలాగే సార్.
వెధవలారా, పోండి.
Good morning sir.
అది సర్లే, ఏ స్టేషన్ నుంచి వచ్చావు?
మీ స్టేషన్లోనే ఎస్ఐగా జాయిన్ అవ్వడానికి వచ్చాను sir. My name is Murali Shankar. This is my appointment order.
ఓహో, నువ్వేనా కొత్త క్యాండిడేట్వి? Very good, very good. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందయ్యా. చూడు, నీకు చిన్న మాట చెప్పాలి. నా కింద పనిచేయటం కొంచెం కష్టం.
నేను చెప్తున్నాను కొత్త ఇన్స్పెక్టర్ గారు, నా పైన పనిచేయడం చాలా కష్టం.
అది నిజమే, సీనియర్ మోస్ట్ మ్యాన్ కదా, అప్పుడప్పుడు అలా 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 వేస్తుంటాడు, మనం ఇలా కళాలేసి బిగుస్తూ ఉండాలి.
<laughs> అన్నీ జోకులే, మీరు జోకులు వేస్తుంటే మా ఆవిడ గుర్తుకొస్తాం సార్.
నువ్వు రేగిపోతున్నావు.
తగ్గిపోతున్నా సార్.
చూడు మిస్టర్ మురళీశంకర్, ఇవాళ నీ ఫస్ట్ డ్యూటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఆడపిల్లల్ని అల్లరి చేసే చిల్లర విధాల్ని మక్కిలు కొట్టి సెల్లో వేయటం.
Sir. Okay sir, thank you.
Best of luck.
అది భామలాగా లేదురా, బామ్మలాగా ఉంది.
దవడ పగలగొడుతుందేమో గురు.
కాదురా, ఈ బాస్ దగ్గరకు వచ్చి నా అందాన్ని చూసి I love you అంటుంది.
హలో మిస్టర్,
ఎవడా నువ్వు?
దుడ్డు కర్ర పట్టుకుని నీకు పాఠాలు నేర్పడానికి వచ్చానురా.
అంటే టీచర్వా?
కాదురా, వాచర్ని. మిమ్మల్ని వాచ్ చేసి ట్రీట్ చేయడమే నా పని. రాస్కెల్, చంపేసావు.
శభాష్! ఆహా, సినిమాలో చిరంజీవిలా ఎంత అందంగా ఫైట్ చేశారు.
It's okay యార్.
మీరు రాకపోయి ఉంటే ఆ రౌడీ చేతిలో నేనేమైపోయేదాన్ని.
మీ మేలు జన్మలో మర్చిపోలేమండి.
మా కోసం ఇంత సాహసం చేసిన మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను సార్. I love you, మైనే ప్యార్ కియా.
ఏంటిది?
నువ్వు ఎదురు చూస్తున్నది ఈ డైలాగుల కోసమే కదా గురు, అందుకేగా ఇంత చక్కటి సెటప్ ఏర్పాటు చేశావు.
ఏంటి మీరు అనేది?
చూడు, నీలాంటి వాళ్ళు చాలా మందిని చూశాను, మా దగ్గర పెట్టుకోకు. నీలాంటి రోడ్ సైడ్ రోమియోల్ని ఊరికే వదలకూడదు.
పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్ళి పంప ర్యాక్ కొట్టాలి. పట్టుకోండి.
ఏమిటిది? నీకేమైనా పిచ్చిగా ఉందా? నేను ఎవరో తెలుసా? ఈ ఊరి ఎస్ఐని.
ఓకే, వస్తాను, బాయ్. See you. నిన్ను ఏయ్ బావా.
ఉత్తినే బావ అంటే ఉలకను పలకనని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అవును, ఈ బైనాకులర్తో ఏమిటి చూస్తున్నావు?
పిచ్చిదానా, నిన్నెవడు కిడ్నాప్ చేయకుండా చూస్తున్నా, నీ ఒంటి మీద ఈగ వాలకుండా డిటెక్షన్ చేస్తున్నా.
I see. మరి కొత్తగా ఈ గెటప్ ఏమిటి?
ఆ మాత్రం తెలీదా? మైకేల్ జాక్సన్ శిష్యుని కదా. గురువు గారులా మోడర్న్ గా ఉంటే నీలాంటి ఆడపిల్లలందరూ క్రేజీగా నా వెంటపడి టిక్కు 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 అంటూ టిక్ చేస్తారని ఇలా తయారయ్యా. బాగానే ఉన్నాను కదా?
ఓ భలేగా ఉన్నావు. అవును, వీధిలో కుక్కలేవి వెంటపడి తరవడం లేదా?
ఏమిటా పిచ్చి ప్రశ్న? తరవకుండా ఎలా ఉంటాయి? చచ్చెట్టు తరిమినాయి, అయినా లెక్క చేయలే. నీకోసం ఏమైనా చేస్తా.
నా కోసం ఏవైనా చేస్తావా?
ఏమైనా సరే చెప్పు. నీ బెడ్రూమ్ లో దూరి డిస్కుమ్ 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 అని దోమలు చంపనా? ఈ డ్రైనేజ్ లో పడి గిలగిలా గిలగిలా కొట్టుకుని చచ్చిపోనా?
అవేం అక్కర్లేదు గాని అదిగో వస్తున్నాడే ఆ ఎస్ఐ నాపి నాకు లిఫ్ట్ ఇప్పించాలి.
ఈజీగా ఇప్పించగలను, బావా పవర్ ఏంటో చూపించగలను. ఓహో, stop stop, full stop. Hello, I'm mister S Varaprasad PD.
PD అంటే?
అరే పీడి అంటే తెలీదా? ప్రైవేట్ డిటెక్టివ్ అని. ఈ అమ్మాయి
అయితే ఏంటంట?
ఏం లేదు, నా మరదలు మీరు లిఫ్ట్ ఇవ్వాలి. రోజా, నువ్వు వెనకెక్కు.
ప్లీజ్, అర్జెంటుగా వెళ్ళాలి.
అందుకే నా మరదలకు మీరు లిఫ్ట్ ఇవ్వాలి, అది నీ బాధ్యత.
బాధ్యత.
రోజా పైకి వస్తాడు కదూ?
వస్తాడు వస్తాడు. ఇంకా అన్నాడని మా డాడీకి చెప్తే.
అమ్మో, మీ డాడీతోనా? వద్దు తల్లి, ఎక్కి కూర్చో.
మీరు ప్రొసీడ్. రోజా వెనకెక్కు, గట్టిగా పట్టుకో. రైట్.
బావా టాటా.
ఎంత బ్యూటిఫుల్ పేరు.